ఈ చేతి ఈ చేతి పట్టుకో. ఇలా వస్తుంది, ఇటు సైడ్ తీసుకో. జోయా, ఇక్కడ ఇక్కడ అమ్మా. పెన్సిల్ దగ్గర ఇక్కడ. అక్కడ పోయి తీసుకో. ఈ చేతి ఈ చేతి పట్టుకో. ఇలా వస్తుంది, ఇటు సైడ్ తీసుకో. జోయా, ఇక్కడ ఇక్కడ అమ్మా. పెన్సిల్ దగ్గర ఇక్కడ. అక్కడ పోయి తీసుకో.
ఈరోజు గాంధీనగర్ వార్డ్ నంబర్ ట్వంటీ అంగన్వాడీ సెంటర్లో నవంబర్ ఫోర్టీన్ మన భారత ప్రధాని అయిన చాచా నెహ్రూ గారి జన్మదిన సందర్భంగా ఫోర్టీన్త్ నవంబర్ని ఆయన ఆయన బర్త్డేగా కాకుండా పిల్లల దినోత్సవంగా, అంటే బాల దినోత్సవంగా, చిల్డ్రన్స్ డేగా జరుపుకోవాలని చెప్పడము, ఆ రోజు నుంచి మనము ఈరోజు ఫోర్టీన్త్ నవంబర్ని చిల్డ్రన్స్ డేగా, బాల దినోత్సవంగా జరుపుకోవడము జరుగుతుంది. ఈ సందర్భంగా ఈరోజు మన అంగన్వాడీలో చిల్డ్రన్స్ డేని, బాల దినోత్సవాన్ని జరుపుకోవడం జరిగింది. కేక్ కట్ చేసి పిల్లలకు ఆ, ఆ, వాళ్ళు ఆ, స్వీట్ పంచుకుంటూ వాళ్ళకు గిఫ్ట్స్ కూడా ఇవ్వడం జరిగింది.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.